జై గణ గణేశ, జై అన్నపూర్ణ అన్నపూర్ణ చిన్నవేద గణేష్ మహారాజ్ కి, చిన్నవేద గణేష్ మహారాజ్ కి జై. గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ. సిద్ధి గణేశ, బుద్ధి గణేశ, విజయాన్ని ఇచ్చే విజయ గణేశ, ధనాన్ని ఇచ్చే ధనం గణేశ, అభయాన్ని ఇచ్చే అభయ గణేశ, కోరికలు తీర్చే కోరిక గణేశ, జై గణేశ, జై గణేశ. గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి జై.
కొంచెం ఎదురు, కొంచెం ఎదురురమ్మా ఒకసారి.
గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి జై. గణేశ జై గణేశ జై గణేశ
మేము ఇంకొకండి ఎవరు
అమ్మా జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం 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 గణపతయే నమః. ఓం గం గం గణపతాయ నమః.
మేము అరగండి మీరు.
అమ్మ నెయ్యమ్మా, తేనెది
అందులో ఉంది, అందులో ఉంది, అక్కడ ఉన్నాయి. ఇంకో ఇంకో నీళ్ళు.
ఫోటో తీస్తున్నారా?
అందుకే సైడ్కి రండి అంటున్నాను నేను.
అందరూ సంకల్పం చేయండి. వినాయక చవితి కల్లా మన గుడి కట్టుకోవాలని అందరూ కూడా సంకల్పం చేయాలి. ఆ సంకల్పం చేయాలి. గుడి పెద్దదవుతుంది. జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ. ఒకటి వెళ్ళింది కదా. జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ.
ఇంకొక ఆ చిన్న బిందెలో ఎలాగ అందించండి. ఆ చిన్న ఏ జయ, ఆ చిన్న బిందెలో అందించండి.
జై గణేశ జై గణేశ జై గణేశ.
జై జై గణేశ, జై గణేశ,
అమ్మ రండమ్మ ఈసారి అందరూ.
బయటకు వచ్చేస్తే
నేను వచ్చేస్తాను.
అది నాలుగోది.
జై గణేశ, జై జై గణేశ. మా తోట మీద గణపతి విఘ్నేశ్వరుడు, సిద్ధి గణేశుడు, బుద్ధి గణేశుడు, జ్ఞాన గణేశ్వరుడు, విజయ గణేశ్వరుడు. ఈయనకి ఏది కోరుకుంటే ఆ మొక్కు తీరుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి వెళ్ళినప్పుడు మొక్కుకున్నాం. అలాగే నా మా ఆదిరెడ్డి వాసుబాబు గారు జైలుకి పంపించినప్పుడు మొక్కుకున్నాం మొక్కుకున్నాము. మరి వారు నామినేషన్ వేసినప్పుడు ఇక్కడ గణపతికి, తండ్రి విజయాన్నిచ్చే విజయ గణేశు నువ్వు, మా ఆదిరెడ్డి వాసు గారికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, కూటమి మొత్తం అందరూ కూడా విజయోత్సవంగా అధిక మెజార్టీతో నెగ్గాలి, ఆశీర్వదించు తండ్రి, ధర్మాన్ని న్యాయాన్ని గెలిపించు తండ్రి అని దండం పెట్టుకోవడం జరిగింది ఈ తోటలో మహిళలందరం కూడా. మరి ఈరోజు మా ఆదిరెడ్డి వాసు గారికి డెబ్బై నాలుగు వేల మెజార్టీ, మరి కూటమి మాకు నూట యాభై ఒక్క సీట్లు మనకు గణేష్ మహా మహారాజు మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతగా ఈరోజు నూట ఎనిమిది బిందెలతో నూట ఎనిమిది ముత్తైదులతో అభిషేకం చేయటం జరిగినది. భగవంతుని నమ్ముకుంటే జరగలేనిది ఏదీ లేదు. కనుక దీనికి నిదర్శనం మా గణేష్ మహారాజు, అలాగే శివపరమాత్ముడు అందరినీ కూడా మేము వేడుకున్నాము. ఈరోజు ధర్మాన్ని న్యాయాన్ని గెలిపించిన రాష్ట్ర ప్రజలకి, మరీ ముఖ్యం మా అన్నపూర్ణంపేట రాజమండ్రి ప్రజలందరికీ కూడా మా ఆదిరెడ్డి వాసుబాబు గారికి అధిక మెజార్టీ తెచ్చినందుకు మిమ్మల్ని అందరినీ పాదాభివందనాలు చేస్తున్నాం. మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆదిరెడ్డి కుటుంబం ఆదరించే కుటుంబం. ఆనాడు మేయర్ గారు కానీ, ఎమ్మెల్సీ గారు కానీ, ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యే కానీ ఈరోజు ఆదిరెడ్డి వాసుబాబు గారికి డెబ్బై నాలుగు వేల మెజార్టీ ఇచ్చిన రాజమండ్రి ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ గణేష్ మహారాజుని మొక్కుకున్నాము. ఈరోజు ఆ మొక్కు విజయవంతంగా తీర్చినందుకు మా తోటలో మా మహిళా మా సోదరి మనులందరికీ కూడా, ఈ భక్తులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. జై గణేశ, జై జై గణేశ, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, ఆదిరెడ్డి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, మహాకూటమి నాయకత్వం. ధర్మం గెలిచింది,
అధర్మం పోయింది.
త్రిమూర్తులుగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, విష్ణు బ్రహ్మ మహేశ్వరులుగా ఈ రోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరికీ కూడా న్యాయం చేసి విజయం చేకూరుస్తారని మేమందరూ ఆశిస్తున్నాం. మహి ముఖ్యంగా మహిళలు ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో నలిగిపోయి ఉన్నారు. అన్ని విధాల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా వెనకబడి.